30 ఏళ్ల తర్వాత నవ పంచమ రాజయోగం ఈ 5 రాశులకు పట్టిందల్లా బంగారమే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవరాత్రి సమయంలో కొన్ని రాశుల వారికి అదృష్టం కలగనుందని జ్యోతిషం చెబుతుంది. అందులో ముందుగా వృషభ రాశి వారికి ఆర్థిక స్థిరత్వం ఏర్పడి కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇక కర్కాటక రాశి వారు వ్యాపారంలో లాభాలు పొందడమే కాకుండా ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంకా కన్యా రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశాలు రావడంతో పాటు పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. అలాగే ధనుసు రాశి వారికి దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం కావడంతో పాటు కొత్త స్నేహాలు, సంబంధాలు ఉపయోగకరంగా మారతాయి. ఇక మకర రాశి వారికి కొత్త వ్యాపార అవకాశాలు లభించడంతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఆసక్తి పెరుగుతుంది. మొత్తంగా ఈ రాశుల వారికి నవరాత్రి కాలం అదృష్టం, అభివృద్ధి, శుభ ఫలితాల్ని అందించే సమయంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.